నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఈ బంగారం సల్లగుండా ఈగేం బంగారం కొంటాం మనము? బంగారం పూత ఊసినాయి కొనుక్కొని మురుసుడే అవుతుంది కావచ్చు ముందు ముందు. నిన్నొక్క రోజే ఎనిమిది వేల ఐదు వందలు పెరిగిందంటే ఏందన్నట్టు చెప్పుర్రి. పెరుగుట విరుగుట కొరకే అంటారు కానీ ఈ ఇరుగుడు ఎన్నడైతుందో ఏందో. సరే అదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? మేడారం గద్దెల మీదకి వచ్చిన తల్లులు, మొక్కులతోటి తరిస్తున్న భక్తజనులు, పోలీసోళ్లకు హైకోర్టు సొట్లు, కోర్టులకేలి మనిషిని ఎట్లా ఎత్తుకపోతారని తిట్లు, బిర్యానీ తినేదందుకు పోతే బండెత్తుకపోయిన దొంగ, తిన్నాయన కడుపు ఎండింది, ఎత్తుకపోయిన కడుపు నిండింది, సూదిచ్చి అవ్వయ్యల పానం తీసిన కూతురు, ప్రేమ పెండ్లొద్దు అన్నందుకే వేసిందట ఈ దారుణాలు. చైనా మాంజా వాడద్దని కొలుబెట్టి చెప్తున్నారు పోలీసోళ్ళు. వాటితోటి ఎంతమంది పానాలు పోతున్నాయో, ఎంతమంది దవాఖాన్ల పాలైతుర్రో టీవీలల్లా పేపర్లల్లా రోజు చూపిస్తూనే ఉన్నారు. ఇటు పోలీసోళ్ళు చైనా మాంజాలు అమ్మేటోళ్ళని పట్టుకుంటూనే ఉన్నారు, అటు అమ్మేటోళ్ళు అమ్ముతూనే ఉన్నారు. ఎవరట్లా పోతే మాకేంది, మాట మాదే అన్నట్టు శీతవగాళ్ళు చైనా మాంజా దారంతో పతంగులు ఎగిరేస్తున్నారు. మొన్న కూడా చైనా మాంజా దారం కోసుకపోయి పసిబిడ్డ జీవైంది. అయినా కూడా పాపాత్ములు మారుతనే లేరు. మనుషులకు పక్షులకు వాటితోటి ఎంత ముప్పుందని నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా బట్టెవాస్గాలైతే మారుతనే లేరు.
చైనా మాంజాలతోటి పతంగులు ఎగిరేయొద్దురా వారి మంది ప్రాణాలు పోతున్నాయిరా అంటే పాపకారోళ్ళ మనసైతే కరుగుతలేదు. మొన్న ఓ పోలీస్ అయినా నిన్న ఓ పసిబిడ్డ, ఇగో ఇవాళ ఈ గద్ద. పాపం చైనా మాంజా దారంలో చిక్కి ఇగో చెట్టుకు ఏలాడుకుంటా విలవిల్లాడిపోయింది. హైదరాబాద్లో ఉన్న ఆర్డీఓ ఆఫీసులో ఉన్న ఓ చెట్టుకు ఏలాడబడి ఆర్డీఓ కానిస్టేబుల్ కనిపించింది. ఇక ఎంబడే ఈ కానిస్టేబుల్ అన్న ఉరికిపోయిండు. సిబ్బందితోటి కలిసి గద్దను కిందకు తీసుకొచ్చిండు. చిక్కులు పడ్డ దారాన్ని కత్తెరతోటి కటింగ్ చేసి ఇక గద్దను ఇడిపించిర్రు. పాపం ఎదువారాయనో అది ఏలాడబడి అని పంపుకాడికి తీసుకపోయి నీళ్లు తాగిచ్చిర్రు. జరసేపు దాన్ని నివిరిగా కింద ఇడిచిపెడితే కుదురుకున్నాక రివ్వుమని ఎగిరిపోయింది. అసలే మనుషులు చేయబట్టి పక్షులు బతకకుండా అయిపోతున్నాయి. ఇక ఉన్న వాటినేమో ఇసొంటివి చేసి ప్రాణాలు తీస్తున్నారు. ఇంతమంది ప్రాణాలు పోతున్న చైనా మాంజాలు బయట నుంచి దేశంలోకి ఎట్లా వస్తున్నాయో ఏందో, అమ్మే బద్మాషిగాలు ఎట్లా అమ్ముతున్నారు, ఇక కొనే బట్టవాజిగాలకి ఎట్లయినా సిగ్గు లేకపోయా. వాళ్ళ పతంగులాట సంబరానికి మనుషులు పక్షుల ప్రాణాలు పోతున్నాయి. పోలీసు వాళ్ళు కూడా తూతూ మంత్రంగానే చెకింగులు చేసి ఇడిచిపెడుతున్నారనే ముచ్చటిన వస్తున్నది. చైనా మాంజాలు అమ్మి దొరికినా పెద్ద శిక్షలేం లేకపోయే వరకు అమ్మేటోళ్లకు కొనేటోళ్లకు పెయిల భయం లేకుండా పోతుందన్న ముచ్చటైతే బాగా వినబడుతున్నది.
ఆ నడుమ కేరళలో ఒక ఆమె కూరల సెనైడ్ కలిపి ఇంట్లున్న ఆరుగురు జీవి తీసింది. ఈ క్రూరమైన కూర స్టోరీ మీద కూర సెనైడ్ అని ఒక వెబ్ సిరీస్ కూడా తీసిండ్రు. మరి ఆ సిరీస్ గిన చూసిందో ఏందో కానీ గీడొక పిల్ల కూడా గసోంటి పనే చేసింది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనోన్ని పెళ్లి చేసుకుంటానంటే అవ్వయ్యలు అద్దన్నందుకు మత్తు సూదిచ్చి అమ్మ నాయనలనే భూమి మీద లేకుండా చేసింది బంగారు బిడ్డే.
మనిషి జన్మ ఎత్తిందే మర్డర్ అయ్యేతందుకన్నట్టు చేస్తున్నారు కదా. నిన్ని అలా శున్నితోటి మొగును కూరేసిందో ఉత్తమరాలు, యాక్సిడెంట్ చేయించి ప్రాణం తీయించింది ఇంకో ఉత్తమ ఇల్లాలు, మొగుని డ్రమ్ముల గుక్కి పెట్టి లవర్ తోటి గోవా చెక్కేసింది ఇంకో సతీమణి. ఈ ఇళ్ళ కథ మాఫియా ఇంటి ఆమెలు ఇట్లా మొగుళ్ళ ప్రాణాలు తీస్తుంటే ఇగో ఈ చిన్నారి పెళ్లి కూతురు చూడురి, ఏకంగా అవ్వయ్యలకే మత్తు సూదిచ్చి మటాజ్ చేసింది. వికారాబాద్ జిల్లా బంట్వారం మండలం యాశారం కాడైంది ఘోరం. నక్కా సురేఖ అనే ఈ బుజ్జి సంగారెడ్డిలో ప్రైవేటు దవాఖానలో నర్సుగా పనిచేస్తున్నదట. రెండేళ్ల కింద ఇన్స్టాలో పరిచయం అయిన ఓ పోరని లవ్ చేసిందట. అవ్వయ్యలకు చెప్తే వాళ్ళు మన కులం కాదు ఏం కాదు పెళ్లి వద్దు మనొద్దని అన్నారట. ఇక నచ్చినోని పెళ్లి చేసుకొనియరా అని దవాఖానలోకి వెళ్ళి మత్తు మందు తెచ్చింది. పెయ్యి నొప్పులు వస్తున్నాయి బిడ్డే అని చెప్పిన అమ్మ నాయనలకు మత్తు మందు ఎక్కువ డోసు ఇచ్చి వాళ్ళ ప్రాణం తీసింది. ఇగో డిఎస్పి శ్రీనివాసరెడ్డి సార్ చెప్తున్నాడు ఇనూరి కావాలంటే.
ఆమె కులాంతర వివాహంలో ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నదని అట్టి విషయం తల్లిదండ్రులకు తెలిసినప్పుడు ఆ పెళ్లిని తల్లిదండ్రులు నిరాకరించడం, చిన్న కులానికి కులాంతర వివాహానికి వీళ్ళు ఒప్పుకోమని చెప్పి రెండు మూడు సార్లు ఇంట్లో గొడవ జరగడం జరిగింది.
ఇక తర్వాత ఏం చేసింది సార్ అది కూడా చెప్పురి.
వాళ్ళ అమ్మకు బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పేసి, అమ్మ నీకు ఇంజక్షన్ ఇస్తే నీకు ఒళ్ళు నొప్పులు తగ్గుతాయని చెప్పేసి వాళ్ళ ఫాదరు బయట నుంచి వచ్చారు. అమ్మ అన్నం తిని పడుకున్నది నాన్న, నువ్వు కూడా తిని పడుకోవాలి. వాళ్ళ నాన్న అన్నం తిన్న తర్వాత వాళ్ళ నాన్న కూడా బాడీ నొప్పులు ఉన్నాయని చెప్పేసి, నాన్న నీకు ఇంజక్షన్ ఇస్తే నొప్పులు తగ్గుతాయి అని చెప్పేసి అతనికి కూడా ఇంజక్షన్ ఇవ్వగానే అతను కూడా చనిపోయినాడు.
ఇన్నరా మొదలు తల్లికి తర్వాత తండ్రికి మత్తు సూది ఇచ్చి అలా ప్రాణం తీసిందట. ఇక అటెంక ఏం నేరనట్టు నక్క సురేఖ నక్క వినయం నటించి అన్నకు ఫోన్ చేసి అమ్మ నాయనలు సోయి తప్పి లేకుండా వాడున్నారన్న నువ్వు అర్జెంటు రావాలన్నా అని ఫోన్ చేసి చెప్పిందట. ఇక ఇంటికి వచ్చిన అన్న ఏడ్చుకుంటా గట్టిగా నిలదీస్తే అనుమానం వచ్చి నేనే చంపినా అని ఒప్పుకున్నదట. చూడురి మహిళా జాతి మాణిక్యం అయిదాం అనుకున్నదో ఏందో మరి. రెండేళ్ల కింద పరిచయమైన పోరని కోసం వ్యవసాయం పని చేసుకుంటా కనిపించిన అవ్వయ్యల ప్రాణం తీసిందంటే ఎంత ఎత్తుకెదిగిందో చూడుర్రి కన్న బిడ్డే. ఆ పోరని పెళ్లి చేసుకోవాలంటే ఈ అవ్వయ్యల ప్రాణం తీయన్నా, వాళ్ళ ప్రాణం తీస్తే జైలుకు పోతావు కానీ ఆ పోరంతోటి కాపురానికి పోతా అని ఎట్లా అనుకున్నావు తల్లి? చూస్తున్నారు కదా, శత్రువులు ఏనో ఉండరు, మన ఇంట్లోనే సంతాన అవతారం ఎత్తి కన్నోళ్ళకే ఇట్లా సర్ప్రైజులు ఇస్తుంటారు.
రోజు ఇంట్లో మా ఇంటామె వండి పెడుతున్న కూరలు తిని తిని నాలుకంతా సప్పగైపోయింది. టంగు మీద టేస్టీ బర్డ్స్కి ఏదన్నా ఫీస్ట్ చేపిస్తే బాగుండు అని ఒక ఆయన మంచిగా రెస్టారెంట్కి పోయి డబల్ మసాలా బిర్యానీ లావబ్బయ్యా అని ఆర్డర్ ఇచ్చిండు. కమ్మగా బిర్యానీ తిని కూల్ డ్రింక్ తాగి బేవులు కూడా తీసిండు. ఇంతలోనే రెస్టారెంట్ బయట దొంగోడొచ్చి బిర్యానీ తిన్నదానికి తృప్తి లేకుండా చేసిండు. అగో ఏం చేసిండో మరి.
అడ్డెడట్లు ఆశ పోతే తుమ్మెడట్లు గొడ్లు తినిపోయి అన్నట్టు అయింది కదా ఈ కథ. స్పైసీగా బిర్యానీ తిందామని పోతే దొంగోడు బండి ఎత్తుకపోయి చేదు జ్ఞాపకం మిగిల్చిండు. ఇగో ఈ సోడిగాని చూడురి, మంచిగా మూతికి దస్తి కట్టుకొని బొక్కను చూసి కుక్క నడిచి వచ్చినట్టే ఎట్లా నడిచి వస్తున్నాడు. ఇక మూతికి మాస్క్ వేసుకొని మురికి మొకపోడు ముఖం కనబడుకుంటూ వచ్చిండు కదా, అట్టి ఇటు చూసిండు, జేబులకెళ్ళి దొంగ తాళం ఒకటి తీసిండు, బండి తాళం పెట్టే జాగాలో పెట్టిండు, టప్ టప్ అని మేకు కొట్టినాడు కొట్టిండు. కథమిగా బండి లాకొచ్చేసింది. మెల్లగా వెనకకు తీసిండు, చూడురి కిక్కు కొట్టిండు, షాల్ చేసిండు, కథమిగా బుర్రు అని ఆడికించి వెళ్ళిపోయిండు. అంతా కూడా పది పదిహేను సెకండ్లలోనే పని చేసుకొని పరారైండు. ఏం తక్కువ లక్ష రూపాయల బండి అది. పది సెకండ్లలో దొంగోడు వచ్చి దొంగ తాళం పెట్టంగానే తాళం అలకగా వచ్చిందంటే ఎంత బందోబస్తు చాబీలు తయారు చేస్తారో చూడురి బండ్ల కంపెనీ వాళ్ళు కూడా. ఇక ఈ బండి అయినా కడుపు నిండా బిర్యానీ తిని ఇక నోట్లో పిరికడంత సోంపు గుప్పుకొని టూత్ పిక్స్ తోటి పండ్లలో ఇరికిన పాచి తీసుకుంటా బేవ్ అని బయటకు వచ్చే వరకు బండి కనవాలే, గుండె జల్లు అన్నది. అగో ఈయనే పెట్టిన బండి ఏడవాయరా అని గావరయ్య అటు ఇటు చూసిండు, బండి జాడైతే దొరకలే. ఇక రెస్టారెంట్ ఓనర్కి చెప్పి సీసీ కెమెరాల ఫుటేజ్ను రివర్స్ కొట్టి చూసిండు. అగో అప్పుడు హెచ్డీ కెమెరాల రికార్డ్ అయిన దొంగోని పర్ఫార్మెన్స్ అంతా కానొచ్చింది. ఓరి పాప కారోడా, పస్తులుండి కిస్తీలు కట్టి కొన్న బండిరా ఇంతలకగా ఎత్తుకపోయి నా కాలు ఇరగొట్టినట్టు చేస్తీవి కదరా అని ఇర్రగా బాధపడిగా పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు ఇచ్చిండట. పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఆ ముసుగు దొంగోడు ఏడున్నా దొరకబట్టి వాని మూతి పనులు రాలగొట్టి నీ బండి పట్టుకుంటామని చెప్పి తోలిరట. పాపం ఇక అలవాటైనట్టే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి కాడైంది ఈ బిత్తరబోయే దొంగతనం.
ఇంటికొచ్చిన సుట్టానికి నువ్వెంత మటన్ తెచ్చి పెట్టినవన్నది లెక్క కాదు, మటన్లో ఎన్ని నల్లి బొక్కలేసినవన్నదే లెక్క. ఎన్ని నల్లి బొక్కలేస్తే అంత మంచిగా అరుచుకున్నట్టు. నల్లి బొక్క తక్కువైతే కథ ఎట్లుంటుందో బలగం సినిమా చూసిరు కదా, గదే కథ అవుతుంది. గతి లేకొచ్చినవా ఏంది వీనింటికి, నాకు నల్లి బొక్క ఏడా అని పెద్ద లొల్లే పెట్టుకుంటారు. ఇక విందు భోజనాలల్లో నల్లి బొక్క వచ్చిందంటే వాళ్ళు అదృష్టవంతులే. మనకు కావాల్సిన వాళ్ళైతే గంటతోటి కలవెట్టి నల్లి బొక్కని ఎంకులాడి ఎంకులాడి చేస్తుంటారు. నల్లి బొక్క మీద మనోళ్ళకున్న డెడికేషన్ గసోంటిది. మరి ఏం చేస్తాం, నల్లి బొక్క చాలా మందికి వీక్నెస్. అయితే ఒక ఆడ ఆ నల్లి బొక్క వీక్నెస్ ఒక ఆయన ఆవుసు ఆవిరయ్యే కథ చేసింది.
అబ్బర బిడ్డ, నల్లిబొక్క ఎంత పని చేసి మంచిగా కమ్మగా మటన్ తెచ్చుకొని నల్లి బొక్కను కంకుతే ఆ బొక్క మొక్క పోయి కుతికలు ఇరికింది. ఇక చూడురి తన్లాట పాడుగాను మొసమర్రకుంట అయిపోయిందట. పిడిసొచ్చినట్టే ఇక గిల గిల కొట్టుకున్నాడు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం సుబ్బారావు పల్లెకాడైంది కథ. శ్రీనివాస్ అనే నలభై ఎనిమిదేళ్ల మనిషి మంచిగా మటన్ తెచ్చుకున్నాడట. మాపడి కమ్మగా తినుకుంటా నల్లి బొక్కను దవడ పండ్ల కిందేసి గట్టిగా కొరికిండట. ఇక ఆ బొక్క ముక్క పోయి కుతికలా అడ్డం పడ్డదట. ఇక వావో వాయో నాకు ఊపిరాడతలేదని మొత్తుకునే వరకు వసి నీ కథ సల్లగుండా ఎంత పని చేసుకుంటివయ్యా అని ఇంటోళ్ళు జప్పన శ్రీనివాసును దవాఖానకి వేసుకపోయారట. ఇక డాక్టర్లు ఎండోస్కోపీ చేసి గొంతులు ఇరికిన బొక్కను బయటకు తీసిరు. గప్పుడు అందరూ అమ్మయ్యా అని నిమ్మలమయ్యారట. చూడురి, పాయిరంగా తెచ్చుకొని తిన్న మటన్ల నల్లి బొక్క దినం భోజనాలల్లా మంది మన పేరు చెప్పుకొని నల్లి బొక్కలు నవిలే కథ చేసింది. జర నల్లి బొక్కలు నమిలేటప్పుడు పైలం.
చట్టానికి, న్యాయానికి, ధర్మానికి కనిపించే మూడు సింహాలు విజువల్ ప్రూఫ్లు అయితే ఇన్విజిబుల్ నాలుగో సింహమేరా పోలీస్ పోలీస్ అని సినిమా డైలాగ్ ఎంత ఫేమసో తెలుసు కదా నోళ్ళ. పోలీసోళ్ళు చట్టాన్ని ఎంతో మంచిగా గౌరవిస్తారు, న్యాయాన్ని ధర్మాన్ని వాళ్ళు మస్తు కాపాడుతుంటారు. అసోంటి పోలీసోళ్ళు చట్టాన్ని బూటు కాలుతోటి తొక్కి బొందబెట్టిండ్రని లాయర్లంతా న్యాయ పోరాటం చేసిండ్రు. ఆ న్యాయ పోరాటంలో ఎవరు గెలిచిండ్రో చూడుర్రి.
వకీళ్ళ సెక్షన్ల దెబ్బకు పోలీసులు అబ్బా అనే కథ అయింది కదా. కోర్టులో లొంగిపోతానికి వచ్చిన మనిషిని బలవంతంగా ఎందుకు అరెస్టు చేయవలసి వచ్చిందో మాకు జవాబులు ఇయ్యరని చెప్పి కోర్టు నోటీసులు ఇచ్చింది. ఇక లాయర్ల నిరసనతోటి.
కోర్టులోకి ప్రవేశించి కోర్టులో ఉన్నటువంటి ముద్దాయిని లాక్కొని పోతూ అక్కడ ఉన్నటువంటి మన న్యాయవాది రవికుమార్ అనే అతను, సార్ ఇది పద్ధతి కాదు, మీరు ఇట్లా తీసుకుపోరాదంటే నీ ఇష్టం వచ్చింది చేసుకోకండి, మీరు కంటెంప్ట్ వేసుకోండి, మేము జడ్జి గారి దగ్గర కూడా ఉంటే పట్టుకొస్తామని చెప్పడం జరిగింది.
ఇక దాంతో న్యాయం గెలిచిందని మొన్నటి సంది నిరసన చేస్తున్న వకీళ్ళంతా సంబరపడుతున్నారు.
కోర్టు ప్రిమిసెస్లో ఎవరిని అరెస్ట్ చేయాలన్నా, ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలన్నా, ఏ ఒక్కరు పోస్ట్ అంటించాలన్నా, ఏ పని పని కావాలన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు జడ్జి గారి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇంతకు ముచ్చటేందంటే శివయ్య అనేటైన మీద కేసు అయితే మొన్న ఇరవై నాలుగు తారీఖు నాడు పత్తికొండ కోర్టులో లొంగిపోయేందుకు వచ్చిండు. అయితే పోలీసు వాళ్ళకి ఈ ముచ్చట తెలిసి, అమ్మ పోలీస్ స్టేషన్లో లొంగిపోకుండా కోర్టులో పోయి సరెండర్ పిటిషన్ వేసి లొంగిపోతావు, ఎంత ధైర్యంరా నీకని సివిల్ డ్రెస్సుల కోర్టుకు ఉరికిపోయి ఇక ఆ శివయ్యను గొర్ర గొర్ర గుంజుకుంటా జీపెక్కిచ్చి పోలీస్ స్టేషన్ పట్టుకపోయారు. దీని మీద పత్తికొండ బార్ అసోసియేషన్ వకీలంతా పోలీసు వాళ్ళ మీద గుస్సాయిరు. పోలీసు వాళ్ళకు చట్టం తెలుసా? కోర్టు లోపటున్న మనిషిని బలవంతంగా గుంజుకపోయే హక్కు వీళ్ళకి ఎక్కడిది? చట్టాన్ని కాపాడేటోళ్ళు ఇట్లా చట్టాలను బూట్లతోటి తొక్కి పడేస్తారా? అట్లెట్లా చేస్తారని పోలీసు వాళ్ళ మీద గరమయ్యరు. పోలీసు వాళ్ళకు అడ్డం పడ్డరు. ఇక అట్లా నిలదీసిన వకీళ్లను అలకదక్కువ చేసి మాట్లాడిరట పోలీసు వాళ్ళు. ఇక దాంతో చేతులకు సంకెళ్ళేసుకొని నెల రోజుల సంధి విధులకు హాజరు కాకుండా ధర్నాలు చేసిరు వకీళ్ళు.
ఇక లాయర్ల ఫిర్యాదుతోటి లొంగిపోయే మనిషిని ఏ చట్ట ప్రకారంగా పోలీసు వాళ్ళు బలవంతంగా గుంజుకపోతారో మాకు చెప్పాలి అని చెప్పి కోర్టు పోలీసు వాళ్ళకు నోటీసులు పంపింది. ఇక దీంతో పోలీసు వాళ్ళకు లేని పరిశాన్ని ఎత్తికి చుట్టుకున్నట్టు అయిపోయింది. మరి చూడాలిగా ఈ ముచ్చట ఏడుదాకా పోతుందో.
డాక్టర్ కావాలంటే చిన్న కథ ఉంటుందా? నిన్నొక్క పిల్లగాడు డాక్టర్ సీటు కోసం ఏకంగా ఆయన కాళ్ళు ఆయన్నే నరుక్కున్నాడు దివ్యాంగుల కోటా రిజర్వేషన్ కోసం. డాక్టర్ కావాలంటే ఏం చేయాలి? బైపీసీ తీసుకోవాలి, పుస్తకాల పురుగు లెక్కనే చదవాలి, నీట్ ఎగ్జామ్ రాయాలి, మంచి ర్యాంకు కొట్టాలి, మంచి మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాలి, ఎంబీబీఎస్ చదవాలి, అదైపోయినాక మళ్ళీ పీజీ చేసేటందుకు బేజాలే ఖరాబు చేసుకోవాలి. ఈ ప్రాసెస్లోనే సగం మంది ఎగిరిపోతారు. ఇంకొంతమంది ఈ చదువులు మా తోటి కాదని నడిమిట్లనే బిస్తరు చదివిస్తారు. కానీ మెడికల్ కాలేజీలో మెట్లెక్కకుంటేనే కొంతమంది షార్ట్ కట్ల డాక్టర్లు అయ్యి ఎంబీబీఎస్ చదివిన వాళ్ళకంటే ఎక్కువ కమాయిస్తున్నారు.
ఐదున్నరేళ్ళు ఎంబీబీఎస్ ఎవడు చదవాలి, అంత పేషెన్స్ మనకు లేదని డైరెక్ట్ డాక్టర్ బాబు బోర్డు రాసుకొని పేషెంట్లకు ట్రీట్మెంట్ చేస్తున్నాడు ఈ దొంగ డాక్టర్ బాబు. అగ చూడురి, ఐఎంఏ వాళ్ళకు దొరికినాక అపరిచితుడులా అమాయక రాము లెక్క ఎట్లా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడో నెత్తి నేలకేసుకొని.
తను క్వాలిఫైడ్ డాక్టర్ కాదనేది కూడా మా దృష్టికి వచ్చింది వివిధ సోర్సెస్ నుంచి. ఈ దృష్టి ఈ విష ఇట్టి విషయాలు మన ఐటీడీఏ పిఓ దృష్టికి కూడా వెళ్లి పిఓ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఐఎంఏ వాళ్ళతో కలిసి సర్ప్రైజ్ విజిట్ చేసేసి ఈ హాస్పిటల్స్ ని సీజ్ చేయడం జరుగుతున్నది.
ఈ దొంగ డాక్టర్ బాబు పేరు రాజశేఖరట. భద్రాచలంలో ఆయుషి నర్సింగ్ హోమ్ పేరుతోటి దవాఖాన తెరిచిండిగా. స్టెథస్కోప్ మెడలేసుకొని ఆరు గ్లూకోజులు పన్నెండు పారాసిటమాల్ గోళీలు రాసుకుంటా పేషెంట్ కస్టమర్లను డీసెంట్గా చూసుకుంటున్నాడట.
ఎంబీబీఎస్ ఎక్కడ చేసినావు?
ఇక రీసెంట్గా భద్రాచలంలో అసలు డాక్టర్ల కంటే దొంగ డాక్టర్లే ఎక్కువైపోయారు. కంపౌండర్ పనిచేసినోడు కూడా కార్డియాలజిస్ట్ అని బోర్డులు పెట్టుకుంటున్నాడు. ఆర్ఎంపీ చేసిన వాళ్ళు కూడా ఎఫ్ఆర్సిఎస్ డాక్టర్ల లెక్క కటింగులు ఇస్తున్నారు. డజన్ అరటి పండ్లు అంటే ఎన్నుంటాయో తెలియనోడు కూడా సర్జన్లమని చెప్పుకుంటుర్రని ఇండియన్ మెడికల్ కౌన్సిల్ వాళ్లకు ఫిర్యాదులు పోయినాయట. ఇక ఫిర్యాదు రాగానే పిడాత దవాఖాన్ల చెకింగ్లోకి పోయిర్రు అధికారులు. ఇక ఈ దొంగ డాక్టర్ బాబు దొరికిండు. ఇంకొందరు దవాఖాన్లకు తాళాలు పెట్టి గిల్లయ్యరట వీళ్ళు వచ్చిరని. చూడురి, ఇన్నేళ్ల నుంచి ఇంత అనుమానం రాకుండా దవాఖాన్లు నడిపించిన మెడికల్ కౌన్సిల్ వాళ్ళకు తెలియలేదంటే ఒరిజినల్ డాక్టర్లు దవాఖాన్లు ఎట్లా నడిపియాలనో వీళ్ళ తాన ట్యూషన్ క్లాసులు వినాలే ఎక్స్ట్రా ఫీజులు కట్టి అని అనుకోబట్టిరట ఈ సంగతి ఎరకైన భద్రాచలం జనం.
మేడారం మహాజాతర సురువైంది. జాతర ఎట్లా నడుస్తుంది, భక్తులు ఎట్లా వస్తుర్రు, సౌలతులన్నీ మంచిగానే ఉన్నాయా అని అన్ని అరుసుకొస్తా అని మా వరంగల్ రిపోర్టర్ పెద్దిషన్న వాయే. ఇక మరి ఆయన పని ఎందాకొచ్చిందో అడుగుదామా? ఓ పెద్దిషన్న, ఏడ చక్కర్లు కొడుతున్నావు? అగో కోయదొరల నడుమ ముద్దుగా కోయదొర లెక్క కూర్చున్నాడు కదా.
ఏం సాగుతుందరా మంచి నీ మొక్కల కళ జిగేలు జిగేలమంటాను దొరా. నెత్తిన అరెకరమైంది కానీ నీ కళ మాత్రం జిగేలు జిగేలమంటాను దొరా. మంచిగా దా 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 నీ చేయి దా.
ఏషమే అనుకున్నా, చెయ్యి చూసి జాతకం కూడా చెప్తుండు. చూద్దాం ఏం చెప్తాడో ఇంతకు.
నీ జాతకం మంచిగా ఉండదు కానీ రేఖలు అరిగిపోయినాయి.
జాతకం మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది.
ఓ పని చేయి, జంపన వాకుపో, బుడుగు బుడుగు నాలుగు సార్లు మునుగు, రెండు నిమ్మకాయలు తిప్పేసుకో, ఆడ వారై, అక్కడి నుంచి బుక్ స్టాల్కి పో, నల్ల పెన్ను తీసుకో, నాలుగు గీతలు గీసుకో, అప్పుడు రా నీ పంచాంగం చెప్తా.
ఇదెక్కడ జాతకం రో నాయన, పెన్నుతోటి గీతలు గీసుకొస్తే జాతకం చెప్తావు, మంచోనివే ఉన్నావన్నో.
కుర్రో కుర్రు రా దా దా దా
మైకు వాడతావా, లైన్ కటింగ్ చేయాలనా?
కుర్ర కుర్రో కుర్రు.
పిల్లగాళ్ళు జడుచుకుంటారన్నా, కారెడ్డాలు చాలు గాని వాళ్ళ ముచ్చటైందో అరుసుకో ముందుగాల.
కోయదొరలంతా ఎక్కడి నుంచి వస్తారు, ఏమేం చెప్తారో మరి తెలుసుకుందాం. మన కోయదొర పెద్ద మనిషి ఉన్నాడు.
జాతర జాతర కంటే ఒక్క దిక్కు కాదు, భద్రాచలం నుంచి వస్తారు, శ్రీశైలం నుంచి వస్తారు, కర్నూలు నుంచి వస్తారు, కడప నుంచి వస్తారు, ఇక్కడ చుట్టూ పల్లెల నుంచి.
జాతకాలే కాదు, రోగాలు నొప్పులకు మూలికలు కూడా ఇస్తారు. అవి ఎట్లా తెస్తారో అడగకపోతివి?
చెట్టు ఏంటివంటే దెయ్యాలస్తం, పెట్టకాలు, పెళ్ళడుగు, జటాముటి, కన్యాకుమారి, కారుమునగ, కలిగాప, ఆకుల కర్ర, అతి మధురం చెట్లు, వనమూలికలు. ఆడబిడ్డకి ఎరుపు తెలుపు, బాష్ట నొప్పున్న, మగవాళ్ళకి నడుము నొప్పి, మొక్కాల పట్లు, గుండె దడ, గ్యాస్ పల్స, నరాల విఘ్నేసు, పచ్చవాతం, ధనుర్వాతం, మోర్చవాతం అంటే అమ్మవారి దయమైన అమ్మవారి పేరు చెప్పి చెట్ల మూలికలను తయారు చేసి మేము ఇస్తుంటాం.
చిల్లా ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలుసు కదా.
ఆ చెప్పు చెప్పు.
నల్లమల్ల అడవులు, మన మేడారం అడవులు, చిలకల గుట్ట, అక్కడ భద్రాచలం అడవులు, ఇక్కడ ఛత్తీస్గఢ్ అడవులో కూడా పోతారు ఈ కోయదొరలు.
భద్రాచలం, భద్రాచలం, శ్రీశైలం, శ్రీశైలం, బాబా బుడ్డగిరి, నందికొండ, పాపికొండ, శ్రీశైలం.
పోయి రకరకాల మూలికలు తీసుకొచ్చి ఇక్కడ జాతరకు వచ్చే భక్తులకు రకరకాల సమస్యలు ఉంటాయి.
అవునానే అన్నా, నువ్వు ఆన్నే సెటిల్ అవుతావా, వేరే కాడికి పోయేదేమోనున్నదా?
కోయదొరలో ఎన్ని రకాలు ఉంటాయో తెలుసుకుందామా? చెప్పే. కోయదొరలో మొత్తం ఎంతమంది ఉంటారు?
బొట్టకొయ్య, బోనకొయ్య, చెంచుకొయ్య, చెంచోళ్ళు రకరకాలు ఉంటారు దీంట్లో కూడా, అన్నీ ఒకటే రకం కాదు.
ఇక నువ్వు అలా నడుచుకో. మన సంధ్యక్క ఏడున్నదో, ఈ మందిలో ఏమన్నా తప్పిపోయిందా ఎట్లా? ఓ సంధ్యక్క,
కొమ్మ చెక్కితే బొమ్మైంది, కొలిచి మొక్కే అమ్మైంది అంటూ ఉంటారు. కానీ మేడారంలో మాత్రం కొమ్మ చెక్కకపోయినా బొమ్మైంది, కొలిచి మొక్కే అమ్మైంది.
వా మంచిగా చెప్పినావక్క.
మొదటి రోజు ఇక్కడ ప్రాంగణాల వద్ద హడావిడి ఎలా ఉంది, భక్తుల సందోహం ఎలా ఉందో మీరు ఒకసారి చూడొచ్చు. సమ్మక్క సారలమ్మ గద్దెలు మనం చూస్తున్నాము.
ఓ అక్క, బెల్లం ముక్కలు కొబ్బరి చిప్పలు ఇసురుతారు, తలకాయకి దెబ్బ గిట్ల తగులుతుంది, ఏమన్నా పెట్టుకోపోతివి?
ఎస్, మీరు చూస్తున్నారు సమ్మక్క గద్దె వద్ద ఉన్న సమ్మక్కను మనం చూస్తున్నాము. ఎస్, ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి కోట్లాది మంది తరలి వస్తున్నారు. ఎక్స్క్లూజివ్ గా జాతర మొదటి రోజు గద్దె ప్రాంగణం వద్ద నుంచి మీకు డైరెక్ట్ గా అమ్మవారిని చూపిస్తూ ఉన్నాము.
అబ్బా నేనైతే ఈడికెళ్ళే దండం పెట్టుకున్నా.
ఎదుర్కోళ్ల గురించి మీకేం తెలుసు?
కోడి పుంజే కదక్క, ఏమనదు. నువ్వు కూడా ఎదుర్కోళ్ళియకపోయినవా? మంచిగా ఎగిరేసినావక్క, ఇక తిరుగులేదు పో.
చూసిండ్రు కదా వల్ల మేడారం జాతర ఎట్లయితున్నదో. నిన్న సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులు గద్దెల మీదకి వచ్చిర్రు. ఇక ఇయ్యాల సమ్మక్క తల్లి గద్దె మీదకి వస్తుంది. ఈ బంగారం రేట్లు సల్లగుండా ఎట్లెట్లా పెరుగుతుందో అట్లట్లా కొత్త దొంగలను తయారు చేస్తున్నట్టే ఉంది. మంచోళ్ళం కూడా దొంగ లెక్క మారుస్తుంది అనుట్లా డౌట్ ఏం లేదు. ఒంటరిగున్న ఆడోళ్ళ మెడల బంగారం అవుపడితే పాపం గుంజి ఎతకపోవాలని చేతులు షేక్ అయి టెంప్ట్ చేస్తున్నట్టే అనిపిస్తున్నది. ఇక చూడుర్రి, మధ్యప్రదేశ్లో ఉన్న ఒక దావుఖాన్లా గీ బద్మాషోడు ఎట్లా గొలుసు కొట్టేసిండో.
మధ్యప్రదేశ్ రాష్ట్రం భోపాల్ సిటీలున్న ఎయిమ్స్ దవాఖాన్లున్న ఈ లిఫ్ట్ ఇది. ఇగో ఈడొక ఆమె చేతిలో షాయి కవర్ పట్టుకొని వచ్చి లిఫ్ట్ ఎక్కింది కదా, లిఫ్ట్ డోర్ మూసుకునే లోపట్నే ఆపి ఇక ఈ పోరడు కూడా ఎక్కిండు. డోర్ మూసుకున్నాక ఆమెతోటి ఏదో ముచ్చట పెట్టినట్టు చేసిండా. ఏం జరగబోతుందో తెలియని ఆమె లా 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 అనుకుంటా చేతులున్న కవర్ ఊపుకుంటా ముచ్చట పెట్టింది. ఈ ఇంతలోనే దిగవలసిన ఫ్లోర్ వచ్చింది. లిఫ్ట్ ఆగంగానే బయట ఎవరన్నా ఉన్నారా లేదా అని తొంగి చూసి ఏం చేసిండో చూడిగా. కథం మెడలున్న బంగారు పుస్తల తాడును పుటుక్కున తెంపుకొని ఉరుకుతూనే ఉండు. పట్టుకుందామని వాని అంటే వాడి ఉరికింది కానీ దొరుకుతాడింకా. లబో దిబో అనుకుంటా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వచ్చి లిఫ్ట్లో పెట్టిన కెమెరా సీసీ ఫుటేజ్ చూసి వాడెవడు, ఎటకేలొచ్చిండు, ఎడ్ది కురికిండు అని దేవులాడుతున్నారట. చూడు సెకండ్ల మీద కాకెత్తుకపోయినట్టు ఎట్లెత్తుకపోయిండో. వాడిని చూస్తుంటే అసలు రెగ్యులర్గా దొంగతనాలు చేసే ప్రొఫెషనల్ దొంగ లెక్కనైతే కొడతలేడు. ఈ నడుమనే దొంగతనాలు మొదలుపెట్టినట్టే అనిపిస్తుండు. ఎట్లయినా దొంగ దొంగే గాని ఒకప్పుడు పేదరికం భరించలేక ఆకలికి తట్టుకోలేక దొంగ లెక్క మారేటోళ్ళట. కానీ ఇప్పుడు అట్లా లేదు. బంగారం రేటే చాలా మందిని దొంగ లెక్క మారేటందుకు టెంప్ట్ చేస్తున్నట్టే కొడుతుంది. చూసిరు కదా మహిళమల్లు, మెడలల్లా బంగారం వేసుకొని తిరిగేటోళ్ళంతా పైలం. కుదిరితే అసలు బంగారాన్ని ఊరకు పెట్టుకొని కాకి బంగారు గొలుసులు వేసుకొని తిరిగితే బెస్ట్. అయినా మెడలున్నా ఇంటున్నా బంగారాన్ని కాపాడుకుంటూ కష్టమే ఉంది తీరి రేట్లు పెరిగిన కాడికెళ్ళి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.